దుర్గా భవానిమా. అందరూ ఎలా ఉన్నారు? మీ సిచ్యువేషన్స్ గురించి ఆలోచించండి. అది ఏదైనా రిలేషన్ అయినా కానీ ఏదైనా కానీ భగవంతుడు మీకు ఏం దారి చూపిస్తారో చూద్దాం. కరేజ్, ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. మీరు ధైర్యం కోల్పోతున్నారంట. ధైర్యం కోల్పోతున్నారు కాబట్టే ఇట్లాగా వచ్చింది. అంటే మీరు ఎంత ధైర్యంగా ఉంటే మీరు అనుకునేది మీరు సాధిస్తారు అని అని చెప్పి ఇక్కడ మీకు ఆన్సర్ వస్తుంది. టెస్ట్ అంటే ఇప్పుడు మీరు నమ్మకం కోల్పోయారనుకో, మీరు అనుకునేది కూడా మీరు సాధించలేరు. ఆ నమ్మకం మీరు కోల్పోకుండా మీరు అదే నమ్మకంతో మీ లైఫ్లో మీరు ముందుకెళ్తే అంత త్వరగా స్పీడ్గా మీరు రిజల్ట్ చూస్తారు. అంత అయిపోయింది అని అనుకోవద్దండి. అయిపోయిన దాంట్లోనే ఇంకా ఆన్సర్ అనేది దొరుకుతుంది. చూడు, లైఫ్ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. ఆర్థికంగా ఎవరైనా ఇబ్బంది పడుతుంటే వాళ్ళ మధ్యలో అన్ని విధాలుగా సెట్ అవబోతుంది. ఇక్కడ రిలేషన్ పరంగా సెట్ అవుతుంది, ఆర్థికంగా అన్ని విధాలుగా సెట్ అవుతుంది. టెన్షన్ తీసుకుంటాం వల్ల మీకు జరిగేవి కూడా జరగవు. అందుకు చూడండి, మా మీతోటి మనసులో ఒకటి బయట ఒకటి పెట్టుకొని మాట్లాడే వాళ్ళతోటి మీరు కొంచెం అవాయిడ్గా అంటే దూరంగా ఉండటమే మంచిది. వాళ్ళు మీకే గోతులు తీస్తూ ఉంటారు. మీకు ఈరోజు మాత్రం అదే, మీ గోతులు తీసే వాళ్ళు జాగ్రత్త దగ్గరలోనే ఉన్నారు, జాగ్రత్త. చూడండి, మిమ్మల్ని డిఫికల్ట్ సిచ్యువేషన్లో పడేస్తారు వాళ్ళు. వాళ్ళ మాటలతోటే మిమ్మల్ని పడేస్తారు. అందుకే చెప్తున్నాను. బిట్రే చెప్పానా, మోసం చేస్తారు, ఖచ్చితంగా మోసం చేస్తారు. ఆ మోసం నుంచి మీరు బయటపడాలంటే వాళ్ళు ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మండి. ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయటం, బ్యా అంటే మీ జీవితంలో అన్ని విధాలుగా మిమ్మల్ని డౌన్ చేసేస్తారు. ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తారు కొంచెం, ఒకటి అదొకటి కనిపిస్తుంది. చూడండి, మీరు పట్టించుకోకుండా ఉంటే ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడతారు. ఆ టైం ఫేజ్ ఎండ్ అయిపోయేదానికి మీకు మీరే బూస్టప్ చేసుకోవాలి. అర్థమవుతుందా? ఆ టైం ఫేజ్ నుంచి బయటపడతారు మీరు. ఇప్పుడు అంటే మీరే మీకు ఏదైతే మోసం జరిగిందో, లాస్ జరిగిందో, వా మీరు కొలాప్స్ అయిపోయారు మీ జీవితంలో, వాటన్నిటి నుంచి బయటపడేస్తున్నాడు భగవంతుడు. అందుకే కొంచెం ఆలోచించి మనసు ప్రశాంతంగా పెట్టుకోండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మా కమెంట్స్ ఖచ్చితంగా పెట్టండి. ఎస్ అని మీకు రెజనేట్ అవుతుంది. ఓకేనా? జయ దుర్గా భవాని మా.